ఇంటికి దీపం ఇల్లాలు అంటారు, అది నిజమేనా? పండుగ వస్తుందంటే చాలు మన ఆడవాళ్ళు ఊరికే ఉంటారా? ఇల్లు మొత్తం క్లీన్ చేస్తారు. ఇంకా బతుకమ్మ పండుగ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి నేను ఈ పని పెట్టుకున్నాను. ఎవ్రీ ఇయర్ నేను డీప్ క్లీన్ చేసేది మాత్రం వరలక్ష్మి వ్రతం అప్పుడే చేస్తాను. ఒక్కోసారి క్లీన్ చేయడం మానేసి వన్ మంత్ అలా వదిలేసాం అనుకోండి, డస్ట్ ఫుల్గా ఫామ్ అయిపోతుంది.
మెయిన్
మెయిన్గా నాకు కిచెన్ రూమ్లో చాలా ప్రాబ్లం అవుతుంది. కబ్బోర్డ్స్ మీద ఆయిల్ మరకలు అయితే చాలా ఉంటాయి.
ఎప్పుడు క్లీన్ చేసినా నేను కిచెన్ రూమే ఫస్ట్ క్లీన్ చేస్తాను. ఎందుకంటే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ నాకు కిచెన్ రూమ్లోనే పని ఎక్కువగా ఉంటుంది. ఈ కబ్బోర్డ్స్ చూడడానికి అఫీషియల్గా ఉంటాయి కానీ క్లీన్ చేయడం పెద్ద టాస్క్ నాకు. ఈ బొద్దింకల గోల ఎక్కువైపోతుంది రోజు రోజుకి. నా చిన్నప్పుడు అయితే ఇలాంటి గోల ఏం లేదు, సెల్ఫ్లు ఉండేవి, మంచిగా నార్మల్గా మా మమ్మీ క్లీన్ చేసేది పండుగ పండుగకి. కానీ నేను మాత్రం నెలకొక్కసారి క్లీన్ చేస్తాను, అయినా బొద్దింకలు ఉంటూనే ఉన్నాయి.
ఈ క్లీనింగ్ మొత్తం అయిపోయాకే నేను షాపింగ్ స్టార్ట్ చేశాను, లేకుంటే నా బాధ అంతా ఇల్లు మీదనే ఉండేది. అమ్మయ్య, నా పని అయితే అయిపోయింది, హ్యాపీగా షాపింగ్ చేసుకుంటాను. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.